చాలా మందికి ఇంగ్లీష్లో మాట్లాడడం ఒక డ్రీమ్. ఇంగ్లీష్ నేర్చుకుంటే కాన్ఫిడెన్స్ వస్తుందని వారి నమ్మకం. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అందుకే telugu మీడియంలో చదువుకున్న వారు ఇంగ్లీష్ నేర్చుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఈ బిజీ లైఫ్లో ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకునేంత టైం ఉండదు. అయితే ఆ అవసరం ఇప్పుడు మనకి అవసరం లేదు.
చాలా మందికి ఇంగ్లీష్లో మాట్లాడడం ఒక డ్రీమ్. ఇంగ్లీష్ నేర్చుకుంటే కాన్ఫిడెన్స్ వస్తుందని వారి నమ్మకం. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అందుకే telugu మీడియంలో చదువుకున్న వారు ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ బిజీ లైఫ్లో ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకునేంత టైం ఉండదు. అయితే ఆ అవసరం ఇప్పుడు లేదు. అలాంటి ఎంతో మందికి ఇంగ్లీష్ నేర్పిస్తుంది ISO certified online platform Anglofone. Grammar టైటిల్స్తో confuse చేయకుండా సులభంగా ఇంగ్లీష్ను బ్రిటిష్ కౌన్సిల్ సర్టిఫైడ్ ట్రైనర్స్ ద్వారా నేర్పిస్తారు. అలా గత 6 సంవత్సరాలుగా 50,000 మంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ట్రైన్ అయ్యారు. వయసుతో సంబంధం లేదు. అన్ని వయసుల వారు ఇక్కడ చక్కగా ఆంగ్లం నేర్చుకోవచ్చు. రోజుకు 30 నుంచి 40 నిమిషాలు కేటాయించి ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. వాట్సాప్ మెసేజ్లు, వీడియో కాలింగ్ మరియు ఫోన్ కాల్స్ ద్వారా క్లాసులు జరుగుతాయి కాబట్టి ఎప్పుడైనా ఎక్కడైనా నేర్చుకోవచ్చు. కస్టమైజ్డ్ సిలబస్తో పాటు పర్సనల్ ట్రైనర్ కూడా ఉంటారు. ముఖ్యంగా వ్యక్తిగత శ్రద్ధ పాటిస్తారు. LSRW skills అంటే లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్ అండ్ రైటింగ్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ కూడా నేర్పిస్తారు. అలాగే మీ డౌట్స్ను ట్రైనర్తో వెంటనే క్లియర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు టాస్కులు ఇస్తారు కాబట్టి తద్వారా ఇంగ్లీష్లో మాట్లాడడంలో మీరు కాన్ఫిడెంట్గా అవుతారు. ఇందులో కోర్స్ డ్యూరేషన్ 2 నెలలు, వ్యాలిడిటీ 10 నెలలు, 1 year package.